Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గ్రామ స్థాయిలో ప్రజా ప్రతినిధుల సమక్షంలో గ్రామ సభ నిర్వహించాలి. జిల్లా కలెక్టర్ పి. ప్రశాంతి. శాఖల వారీగా నిర్దేశించిన 100 రోజుల ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం లక్ష్యాల పురోగతితో పాటుగా రానున్న 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక అమలు తీరుపై సన్నద్ధం కావాలని జిల్లా కలెక్టర్ పి. ప్రశాంతి ఆదేశించారు. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరం నుంచి 100 రోజుల పురోగతిపై జిల్లా అధికారులతో కలెక్టర్ ప్రత్యక్షంగా క్షేత్రస్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జాయింట్ కలెక్టర్తో కలిసి మాట్లాడారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి. ప్రశాంతి వ్యవసాయ అనుబంధ రంగాల్లో సాధించాల్సిన లక్ష్యాలను సమీక్షించారు. వ్యవసాయ శాఖ పొలంబడి ప్రీ అండ్ పోస్ట్ విధానంలో హార్టికల్చర్, ఏపీఎం ఐపీలో క్రాప్ పెరుగుదల, సెరికల్చర్ సాగు విస్తీర్ణం, పశుసంవర్ధక గోకులం యూనిట్స్, మత్స్య నాణ్యమైన చేప విత్తనాలు, అగ్రికల్చర్ మార్కెటింగ్, మానవ వనరులు, మున్సిపల్ పరిపాలన, గ్రామీణాభివృద్ధి, పౌర సరఫరాల తదితర శాఖల పురోగతిపై సమీక్ష నిర్వహించారు. బడి బయట పిల్లలు 100% ఎన్రోల్మెంట్ అయ్యేలా మండల స్థాయి అధికారులు వ్యక్తిగత బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం ద్వారా మరింత మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని తెలిపారు. జిల్లాలో 3 నియోజకవర్గాలలో జాబ్ మేళా నిర్వహించారని, మిగిలిన 4 నియోజకవర్గాలలో జాబ్ మేళా నిర్వహించాలని ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, అన్ని ప్రభుత్వ శాఖల జిల్లా డివిజన్ స్థాయి అధికారులు పాల్గొన్నారు.
నేను ఎంపీ గారి దృష్టిలో కూడా పెట్టాను.
నమస్తే మేడం గారండి.
మీ టార్గెట్ ఎంత?
మాకు 51 షెడ్స్ మేడం, 47 పంపించేసామండి.
ఎక్కడికి పంపించారు?
ఇంకా 4 పెండింగ్ ఉన్నాయి.
ఎక్కడికి పంపించారు?
డ్వామా గారికి పంపించాం, డ్వామా పీడీ గారికి పంపించాం మేడం, రిజల్యూషన్ ప్రకారం.
ఎస్టిమేషన్ చేసి పంపించారా?
అవునండి. ఇంకా
ఎప్పుడు చేస్తారండి ఇవన్నీ? మనం 100 డేస్లో చేయాలి.
రేపటిలో చేస్తాం.
పాస్ అయిపోయారు. ఇప్పుడు 100 డేస్కి అగెనిస్ట్ క్యాంపెయిన్ కూడా చేస్తున్నాం. బట్ చాలా డిపార్ట్మెంట్స్లో 100 డేస్ ప్లాన్లో మీరు ఏవైతే ఇండికేటర్స్ ఇచ్చారో అది ఫుల్ఫిల్ కావాలి. I know the figures, మీరు చెప్పండి. సో మనకు 100 డేస్లో అంటే అట్లీస్ట్ 110 డేస్లోనైనా అవ్వాలి.
ఉంది మేడం. అది దీంట్లో బీచ్ కల్చర్ సబ్సిడీ ఉంది మేడం. అంటే గవర్నమెంట్ దాని బడ్జెట్ అలాట్ చేస్తే కానీ మనం ఇవ్వడానికి లేదు.
అదర్ then government allot చేయదు సబ్సిడీస్ కానీ, otherwise financial assistance are
అది కూడా రన్ చేయాలి.
పొలం బడి కూడా అవ్వలేదు కదా మీరు ఇచ్చిన నంబర్కి, because మీరు పోస్ట్పోన్ చేశారు కాబట్టి అవ్వలేదు.
పోస్ట్ పోన్ మొన్న సైకిల్ ఫ్లడ్స్ వల్ల మేడం. ఇప్పుడు అది స్టార్ట్ ఇనీషియల్.
They are to divide madam, post harvest infrastructure.